రానున్న ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు ప్రత్యేకంగా కృషి చేయాలని చందుర్తి మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్ అన్నారు. మండలంలోని నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులను మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్ ఆధ్వర్యంలో సనుగుల శ్రీ గోవిందరాజుల స్వామి ఆలయ సన్నిధిలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నాగం కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస సహకారంతో పార్టీ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. Rudrangi market committee chairman Chelakala Tirupati మాట్లాడుతూ మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్ మండలంలోని నూతనంగా గెలుపొందిన ప్రజాప్రతినిధులకు భారీ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. నాగం కుమార్ను స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలన్నారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి మాట్లాడుతూ రానున్న ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాలకు చెందినటువంటి నాయకులు పాల్గొన్నారు.
అన్న ఇక్కడ చూడండి.
అన్న ఒక్కసారి ఇటు. ఓకే.
అన్నారు కదా. బాగా.
సర్పంచ్ అనంతపల్లి సంబంధించినటువంటి అనంతపల్లి సర్పంచ్ బాబన్న గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి కృష్ణ శంకరన్న గారు, అదేవిధంగా ఇంకా ఇప్పుడు వచ్చినటువంటి డైరెక్టర్లందరినీ కూడా.
ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు సన్మానం చేయాలని చెప్పి మేమందరం రామసమ్మ గారు మేమందరం అనుకొని వేదిక మీద పెద్దలందరూ అనుకొని వేదిక ఉన్నటువంటి పెద్దలందరి సహకారంతో, మండలానికి చెందిన సీనియర్ నాయకత్వం సహకారంతో, యువజన కాంగ్రెస్ సహకారంతో, మహిళా కాంగ్రెస్ సహకారంతో అందరం vemulawada శాసనసభ్యులు ఆదిశంకర్ గారి నేతృత్వంలో వారికి మద్దతుగా మనందరినీ సర్పంచులను, ఉప సర్పంచులను, వార్డు మెంబర్లను ఒక ఘనమైనటువంటి సత్కరించాలి.
ఆ సత్కారం ద్వారా వారు చేస్తున్నటువంటి శ్రమకు ఎంతో కొంత ఆనందంతో పాటు మనందరం మండలానికి అన్ని గ్రామాల చెందినటువంటి నాయకత్వం ఒక దగ్గరికి వచ్చి ఒక తాటిపైకి వచ్చి భవిష్యత్తులో అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండి ఒక కుటుంబంలో అటో ఇటో ఉన్న భేదాభిప్రాయాలున్న వేదిక పైకి వచ్చేసరికి అందరం ఒకటే అనే సంఘీభావం ఉండాలి. మేమంతా ఒకటే అని చెప్పి ఒక మెసేజ్ పోవాలి. మా అందరికీ అక్కడనో ఇక్కడనో భేదాభిప్రాయం సిద్ధాంతపరంగా వచ్చేసరికి అందరం ఒకటే అని చెప్పి, పార్టీ పరంగా అందరం ఒకటే అని చెప్పి తెలియజేసి వేదిక మీద అందరం కలుసుకొని, వేదిక మీద మీరందరూ కలుసుకొని ఈ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినాం. సర్పంచులందరికీ, ఉప సర్పంచులందరికీ, వేదిక మీద వార్డు సభ్యులందరికీ మా అందరి పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అక్కడో ఇక్కడో మనం అనుకున్న రీతిలో అన్ని గ్రామాల్లో మెజార్టీ దిశగా కొద్దిగా ఓడిపోవడం కలిసొచ్చింది. తప్పకుండా భవిష్యత్తులో ఇట్లాంటి ప్రభావితం కాకుండా అన్ని గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీని సీనన్న గారి, ఎమ్మెల్యే గారి సూచనతోటి అన్ని గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా భవిష్యత్తులో తప్పకుండా మేమందరం అన్నదమ్ములా కలిసి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఇంత చక్కటి కార్యక్రమ భాగస్వామి మీ అందరికీ, ఈ కార్యక్రమంలో భాగమైనటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, పాత్రికేయ సోదరులందరికీ పేరు పేరున నా పక్షాన, మా అందరి పక్షాన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈరోజు చందుర్తి మండలానికి సంబంధించినటువంటి మొన్నటి జరిగిన సర్పంచ్ మరియు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీ సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా, ఉప సర్పంచ్గా గెలిచిన వారందరికీ ఈరోజు కుమారన్న నాయకత్వంలో సన్మాన కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ఇక్కడికి వచ్చినటువంటి వార్డు సభ్యులు, అదేవిధంగా గ్రామాలలో ఇంకా చాలా మంది కూడా మన పార్టీ నుంచి గెలుపొందిన వార్డు సభ్యులు కూడా ఉన్నటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు. వారికి కూడా మన కుమారన్న పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులు అందరూ కూడా మన ప్రభుత్వం చేస్తున్నటువంటి, మన ఎమ్మెల్యే గారు ప్రతినిత్యం ప్రజల కోసం కష్టపడుతున్నటువంటి ప్రతి పనిని కూడా మీరు గ్రామాలలో అందరూ కూడా పూర్తి స్థాయిలో వినియోగించుకొని ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా మనమందరం కలిసి పనిచేసిన వాళ్ళమే. ఎవరు కూడా కొత్తగా ఉన్నటువంటి కారు, మీ అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు.
కాకపోతే ఎందుకంటే మనం మొన్న జరిగిన ఎన్నికల్లో కొన్ని గ్రామాలలో ఓటమి జరిగిన సంగతి తెలిసిందే, ఇక్కడ ఉన్నటువంటి మనమే కాబట్టి దాన్ని మళ్ళీ పునరావృతం కాకుండా మళ్ళీ వచ్చే ఎంపీటీసీ జెడ్పీసీ ఎన్నికల్లో, సింగిల్ విండో ఎన్నికల్లో పూర్తి స్థాయిలో మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఖచ్చితంగా అభ్యర్థులు పార్టీ ఎవరిని సూచించినా వారు ఎటువంటి వారైనా వారికి పూర్తి స్థాయిలో పనిచేసి ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకురావడానికి ఇక్కడ ఉన్నటువంటి ఈ 8 మంది సర్పంచులు, 12 మంది ఉప సర్పంచులు ఇంకా కూడా మన యొక్క అభివృద్ధిని చూసి ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి మనతో కలిసి ప్రయాణం చేస్తామనే వారికి కూడా మీరు అవకాశాన్ని కల్పించి రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మన యొక్క ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి మంచి పేరును తీసుకువచ్చే విధంగా ఈ చందుర్తి మండల ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా మీ అందరికీ తెలుసు.